శ్రీమతే రామానుజాయ నమః. ఆంధ్రప్రదేశ్లో ఏ వైష్ణవ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి? ఈనాటి ప్రశ్న. ఉత్తర భారతపు పవిత్ర భూభాగాలైన వ్రజమండలం, పుష్కర క్షేత్రం, ద్వారక, ప్రయాగ, గయా, నైమిశారణ్యం, అయోధ్య, సాలగ్రామ క్షేత్రమైన ముక్తినాథ్, బదరికాశ్రమం లాంటి దివ్య క్షేత్రాలకు మంగళాశాసనం చేస్తూ విశిష్టాద్వైత సిద్ధాంత విజయ ధ్వజాన్ని దేశమంతటా ఎగురవేశారు స్వామి రామానుజులు. భగవద్ రామానుజుల లాంటి మహానుభావుల యాత్ర తీర్థీ కుర్వంతి తీర్థాని అన్నట్లుగా ఆయా క్షేత్రాలను, సమాజాన్ని సన్మార్గంలో నడిపించటానికే కదా. అలాగే తిరుగు ప్రయాణంలో పురుషోత్తమ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన పూరిలో జగన్నాథ పెరుమాళ్లను సేవించుకుని శ్రీకూర్మం క్షేత్రానికి వేంచేశారు రామానుజులు. కూర్మనాథ పెరుమాళ్ల విషయంలో కూడా అక్కడ ఉండేవాళ్ళు రకరకాలుగా తమకు తోచిన దైవంగా భావిస్తున్నప్పుడు ఆ స్వామి యొక్క వాస్తవ స్వరూపాన్ని గుర్తింపచేసి స్వామికి అవిచ్ఛిన్నంగా ఆరాధన ఉత్సవాలు నడిచేలాగా మార్గదర్శనం చేశారు శ్రీరామానుజులు. శ్రీ కూర్మనాథుణ్ణి శివుడని భావించేవారు. ఆయన కూర్మనాథుడైన విష్ణువని రామానుజులు తెలిపారు. కావాలంటే తాము పశ్చిమ దిశలో ఉండి ప్రార్థిస్తామని, అర్చకులు తూర్పు దిశలో ఉండి ప్రార్థించమన్నారు. ఆయన విష్ణువైతే ఉన్న స్థితి నుంచి అటు తిరుగుతాడు, లేకపోతే ఉన్నది ఉన్నట్లుగానే కొనసాగుతుందని తామే సవాలును స్వీకరించారు రామానుజులు. ఆ మరునాడు జరిగిన ప్రార్థనలకు గర్భాలయంలోని మూర్తి పశ్చిమానికి తిరిగాడు. అందరూ ఆశ్చర్యంతో రామానుజుల వారి ముందు మోకరిల్లారు. అర్చకులందరికీ పంచసంస్కారాలతో శ్రీ వైష్ణవ దీక్షను ప్రసాదించారు. శ్రీ పాంచరాత్రాగమ పద్ధతిలో ఆరాధనలను జరిపించి ముందుకు సాగారు రామానుజులు.
ఆ తరువాత సింహాచల క్షేత్రంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి మంగళాశాసనం చేసి ఆ క్షేత్రంలో కొన్ని రోజులు వేంచేసియుండి అక్కడుండే భాగవతోత్తములకు సదుపదేశం చేసి భగవద్వైభవానికి వృద్ధి కలగాలని ఆశించారు. ఆ తరువాత మధ్యే మార్గం అక్కడక్కడ మానవ సమాజానికి మంచి సందేశాన్ని అందిస్తూ మరల తిరుపతి క్షేత్రానికి చేరారు శ్రీరామానుజులు. మొదటిసారిగా శ్రీరంగం నుండి తిరుమల క్షేత్రానికి వేంచేసి శ్రీనివాసుణ్ణి సేవించి అక్కడే తమ తొలి రచనగా శ్రీ వేదార్థ సంగ్రహాన్ని వినిపించారు శ్రీ భగవద్రామానుజులు. ఆలయ స్థితిగతులను గమనించారు. పుష్ప కైంకర్యానికి అనంతాళ్వార్లను పంపి తోట నిర్మింపచేశారు. రెండవసారి శ్రీరంగం నుండి తిరుమలకి వచ్చి శ్రీనివాసుని వాస్తవ స్వరూపాన్ని నిర్ణయించారు. ఆ శ్రీనివాసునికి అసాధారణ చిహ్నాలైన శంఖచక్రాలను నుదుట ఊర్ధ్వపుండ్రాన్ని ధరింపచేసి మాడవీధులను నిర్మించారు. యోగా నరసింహుని ఈశాన్య దిశలో ప్రతిష్ఠించి విమానాన్ని బంగారు పూతతో జీర్ణోద్ధరణ జరిపించారు. బ్రహ్మోత్సవాలను కొండపైకి మార్చారు. ఏకాంగిని అధికారిగా నియమించారు. మూడవసారి సమగ్రంగా ఉత్తర భారత యాత్ర కాశ్మీరంలోని శారదాపీఠం దాకా చేసి తిరుగు ప్రయాణంలో తిరుమలకు వేంచేశారు. తిరుపతిలో శ్రీ గోవిందరాజ సన్నిధి నిర్మాణం ఈ సమయంలోనే చేయించారు. శ్రీరామాయణం పాఠ ప్రవచనం జరుగుతూ ఉండగా మధురై నుండి వచ్చిన శ్రీరాముని మూర్తులతో సీతమ్మ విగ్రహాన్ని చేర్చి కొండపై ఆలయంలో చేర్చారు. ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఈ మూడవసారి వేంచేసినప్పుడే శ్రీరామానుజులు ఒక సంవత్సరం పైగా తిరుపతిలోనే వేంచేసి ఉన్నారు. దక్షిణ దేశంలోని చిదంబరంలోనున్న తిల్లై తిరుచిత్తరకూటము అనే దివ్య దేశానికి కులశేఖరాళ్వార్లు తిరుమంగయ్యాళ్వార్లును తమ పాసురాలతో మంగళాశాసనం చేశారు. శ్రీ గోవిందరాజ పెరుమాళ్ ఆ దివ్యదేశానికి ఆరాధ్య దైవం.
సముద్ర తీరాలలో పారే కాలువలకు ఇరువైపులా దట్టమైన పొట్టి చెట్లు నిండి ఉండే వనాలను తిల్లై వనం అంటారు. ప్రపంచంలో అతిపెద్ద వనాలు ఇక్కడ ఉండటం వల్ల ఈ క్షేత్రాన్ని తిల్లై తిరుచిత్తరకూటం అనేవారు. ఆళ్వార్లు తమ పాటలో కూడా ఆ పేరుతోనే ఇక్కడి స్వామిని పాటలు పాడారు. ఈనాటి ప్రశ్నకు సమాధానం. ఆంధ్రప్రదేశ్లోని వైష్ణవ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఏ ఆలయం? శ్రీకూర్మంలో. శ్రీకూర్మం ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు మనం ఎప్పటికీ సేవించుకోవచ్చును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.